ఆయుష్ యోగా కేంద్రం నందు ఈ నెల 27వ తేదీ అనగా సోమవారం నుండి ఉచిత యోగా శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం అనేది. ఈ శిక్షణా తరగతులు నంద్యాల పట్టణం నందలి మున్సిపల్ పార్క్ నందు గల ఆయుష్ యోగా కేంద్రంలో సూర్య నమస్కారములు, ఆసనములు, ప్రాణాయామము, క్రియలు, ధ్యానము అన్నీ కూడా ఉచితంగా నేర్పించబడును. ఆసనములు ఎవరు ఏ ఆసనాలు చేయాలి, ఏ ఆసనాలు చేయకూడదు, ఆసనాల వల్ల ప్రయోజనాలు ఏంటి, ఆ సమస్యలు ఎలా తొలగిపోతాయి అనే దాని గురించి వివరంగా చెబుతూ ఆసనాలు నేర్పించబడును. అలాగే ప్రాణాయామంలో దీర్ఘ శ్వాసల ప్రాణాయామము అంటే ఊపిరితిత్తుల సమస్యలు తొలగిపోయేటందుకు, ఆధ్యాత్మిక పరిపక్వత చెందేటందుకు దీర్ఘ శ్వాసల ప్రాణాయామము మరియు ముద్రా ప్రాణాయామం అంటే కనిష్ట, మధ్యమ, జ్యేష్ఠ, అలాగే చిన్ముద్ర, చిన్మయ ముద్ర, ఆదిముద్ర, ఇలా ముద్రా ప్రాణాయామం ద్వారా కూడా వారికి ఉన్న సమస్యలు తొలగించేటందుకు ఏ ముద్ర వలన ఏ సమస్య తొలగిపోతుంది అని వివరంగా చెప్తూ ప్రాణాయామం నేర్పించబడును. అలాగే సూర్య నమస్కారములు ఎముక పుష్టి, కండపుష్టి, అలాగే ఎదుగుదలకు, మనుషులు ఎత్తుగా పెరిగేటందుకు, ఏకాగ్రత పెరిగేటందుకు సూర్య నమస్కారం నేర్పించబడును. అలాగే ఒబేసిటీ, స్థూలకాయం ఉండి సమస్యలతో బాధపడుతున్న వాళ్లకు వామప్ ఎక్సర్సైజ్ నేర్పిస్తూ ఇక్కడ జిమ్ ఏర్పాటు చేయడమైనది. అందుకొరకు నంద్యాల పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని, వీటితో పాటు దీర్ఘకాలికంగా ఉన్న సైనస్ ప్రాబ్లం అయితేనేమి, షుగర్ కానీ, బీపీ కానీ, గ్యాస్ ట్రబుల్, అల్సరు, ఎసిడిటీ ఇటువంటి సమస్యలు తొలగిపోయేటందుకు క్రియలు అనగా జలదౌతి, జలనేతి, సూత్రనేతి, శంఖ ప్రక్షాళన క్రియలను నేర్పించబడును. జలదౌతి ద్వారా జీర్ణకోశ వ్యాధులు ఏమున్నా కూకటి వేలతో తొలగించబడును. మధుమేహ వ్యాధి కానీ, సిగరెట్ కానీ, కాఫీకి బానిస అయిన వాళ్ళు ఈ జలదౌతి క్రియ 2-3 సార్లు చేసిన యెడల ఆ సమస్య పూర్తిగా తొలగిపోవును. అలాగే జలనేతి, సూత్రనేతి వలన ముక్కు దులంలో కండరాలు పెరిగి ముక్కు దులం బెండుగా ఉన్న వాళ్లకు, సైనస్ ప్రాబ్లంతో ఊపిరి తీసుకోవడంతో బాధపడుతున్న వాళ్లకు ఈ జలనేతి, సూత్రనేతి బాగా పనిచేస్తుంది. అలాగే శంఖ ప్రక్షాళన క్రియ వలన మన శరీరంలో ఉన్న 33 అడుగుల ఆహారనాళం అంటే అన్నవాహిక, జీర్ణాశయము, చిన్న పేగు, పెద్ద పేగు పూర్తిగా శుద్ధి చేయబడి మలబద్ధక నివారణ తొలగిపోవును. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. కాబట్టి ఇలా క్రియలను నేర్పిస్తూ షట్చక్ర వేదన, పంచకోశ శుద్ధి అంటే మన శరీరంలో ఉన్న మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, అనాహత చక్రము, ఇలా అన్ని చక్రాలను శుద్ధి చేసుకుంటూ ఇక్కడ యోగా క్లాస్ నేర్పించబడును.
ఇక్కడ అందరినీ కలిపి కాకుండా మూడు భాగాలుగా విభజించి, అనగా ఒబేసిటీ ఉన్న వారికి ప్రత్యేకంగా, బ్యాక్ పెయిన్ సమస్య ఉన్న వారికి ప్రత్యేకంగా, అలాగే BP, sugar, PCOD, thyroid problem ఇలా ఉన్నవారిని కూడా విడివిడిగా మాస్టర్ని ఏర్పాటు చేసి పూర్తి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అయ్యేటందుకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ ఇచ్చే ముందు వైద్య పరీక్ష నిర్వహించి, శిక్షణ తర్వాత కూడా వైద్య పరీక్ష నిర్వహించబడును. ఇవన్నీ కూడా పూర్తి ఉచితంగా మన నంద్యాల పట్టణం నందు ఆయుష్ యోగా కేంద్రంలో నేర్పిస్తున్నాం. కాబట్టి పట్టణ ప్రజలందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఈ క్లాసులు 27వ తేదీ ఉదయం 5:20 నుంచి 6:30కి ఒక బ్యాచ్, 6:35 నుంచి 7:45 వరకు రెండవ బ్యాచ్ ఉండును. దీనికి స్త్రీ పురుషులు అందరూ కూడా హాజరు కావచ్చును. వీటితో పాటు యోగా కేంద్రంలో ఉదయము వెజిటబుల్ జ్యూసు, ఫ్రూట్ జ్యూసు, అలాగే షుగర్ కేన్ జ్యూసు ఇస్తూ ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద 20 రకాలతో కూడిన అమృతాహారాన్ని కూడా ఇక్కడ అందజేస్తున్నాము. కాబట్టి పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరినీ వీటిని సద్వినియోగపరచుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై గురు.
నమస్కారం అండి.
గట్టిగా.
నా పేరు శివలింగమూర్తి. నేను రిటైర్డ్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. నా వయసు 72 సంవత్సరాలు. నేను ఇంతకుముందు ఈ యోగా సెంటర్కు రాకముందు బెంచ్ మీద కూడా కూర్చునేవాడిని కాదు, సరిగా కూర్చునేవాడిని కాదు. ఈ కాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉండేది. ఆరోగ్య సమస్యలు నాకు సుమారుగా దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి బీపీ, షుగరు ఉంది. వాటికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత గురూజీ గారి ఆశీస్సులతో నేను బాగా కింద కూడా కూర్చొని యోగా చేస్తున్నాను. 6 నెలల నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. ఉదయం బ్రేక్ఫాస్ట్ అమృతాహారం తీసుకుంటున్నాను. రాత్రిపూట కంప్లీట్గా ఫుడ్ మానేసి పళ్ళు, జ్యూస్ తాగుతున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు నా ఆరోగ్యం చాలా బాగుంది. కాబట్టి ఈ ఊరి ప్రజలను కూడా మిగతా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ యోగా సెంటర్లో చేరి ఈ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుతున్నాను. జై గురుదేవ్.
గురుదేవ్ అండి. ఆయుష్ యోగా కేంద్రం గురూజీ గారికి, ఆనంద్ గారికి నా నమస్కారము. నేను బంగారు పని చేస్తాను. నా పేరు ఎల్లయ్య. నాకు బంగారు పని చేయడం వల్ల ఉదయం నుంచి నైట్ వరకు కిందే కూర్చొని వర్క్ చేయడం వల్ల నాకు బ్యాక్ పెయిన్, సైనసైటిస్ చాలా తీవ్రంగా వచ్చేసింది. దానికి ఎన్ని హాస్పిటల్కి తిరిగినా కూడా నాకు ఎక్స్రేలు తీసినా ఊరికే ఓన్లీ కండరం నొప్పి, ఏం లేదు ప్రాబ్లం అంటున్నారు. కానీ మందులు వాడినంత వరకే అది రిలీఫ్ ఉంటుంది. తర్వాత అది మళ్ళీ వెంటనే వస్తుంది. అది అట్లా కొన్ని సంవత్సరాలు, ఒక 10-15 సంవత్సరాలు ఆ విధంగా చాలా బాధపడినాను. అదే బాధతో ఉండగా గురూజీ గారి విషయం ఇట్లా ఆయుష్ పార్కులో, ఆయుష్ యోగా కేంద్రంలో ఇట్లా యోగా నేర్పిస్తున్నారు, చాలా బాగుందంటే సరే నాకు చాలా ఇబ్బంది ఉంది కదా అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఈ యోగా చేయడం వల్ల నాకు వెంటనే ఒక వితిన్ ఒక 10 డేస్లోనే నాకున్న సమస్య అనేది చాలా కనిపించలేదు నాకు. కనిపించకుంటే అలాగే కంటిన్యూ చేస్తాను. అలాగే కంటిన్యూ చేస్తే చాలా బాగుంది. ఇక్కడ గురూజీ గారు ఇచ్చే ఫుడ్ వల్ల, జ్యూస్ వల్ల చాలా మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఫుడ్ తీసుకోవాలనే విధంగా మనకు గురూజీ గారు ఇక్కడ నేర్పించినారు. దానివల్ల ఆ విధంగా నడుచుకుంటే ఉత్త ఈ బ్యాక్ పెయిన్, సైనసైటిసే కాకుండా గ్యాస్ ట్రబుల్ కానీ ఏవే కానీ ఏ సమస్య కనపడకుండా చాలా బాగుంది నాకు. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురూజీ గారికి నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఆయుష్ యోగా సేవా కేంద్రం నిర్వాహకులు శ్రీ ఆనంద్ గురూజీ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి నేను ఈ యొక్క సేవా కేంద్రంలో ఆసనాలకు, యోగా కేంద్రానికి నేను అటెండ్ అవుతున్నాను. నేను ముఖ్యంగా నిద్రలేమి సమస్యతో చాలా సంవత్సరాల నుంచి బాధపడేవాడిని. అంటే ఏ రకంగా అంటే దాదాపు 12, 1 గంట అయినా సరే నిద్రలేని పరిస్థితులు ఉండేది. దాని ప్రభావంతో ఉదయం లేచేటరికల్లా చాలా లేజినెస్తో యాక్టివ్గా లేకపోవడం, మలబద్ధకము, యాసిడిటీ, కాళ్ళ నొప్పులు, ఈ రకమైనటువంటి అనేక సమస్యలతో కారణమైనటువంటి నిద్ర సమస్యతో చాలా రకాలుగా నేను చాలామందిని కూడా కన్సల్ట్ అయ్యడం జరిగింది. కాకపోతే ఏ రకమైనటువంటి పరిష్కారం దొరకలేదు. ఇట్లా ఆయుష్ యోగా కేంద్రంలో యోగా చేయడం వల్ల కూడా దీనివల్ల ఉపయోగం కలగవచ్చు అని చెప్పేసి తెలియడం వల్ల నేను యోగా సెంటర్లో గురూజీని కన్సల్ట్ కావడం జరిగింది. గురూజీ ఒకటే చెప్పారు, ఇది అసలు సమస్య కానే కాదు, ఖచ్చితంగా నీ యొక్క సమస్య షార్ట్ పీరియడ్లోనే తీరిపోతుంది. ప్రతిరోజు అటెండ్ అయ్యి యోగా ఆసనాలు చేసుకుంటూ ప్రాణాయామం, ముఖ్యంగా ప్రాణాయామం బాగా చేసుకుంటే దీనికి సొల్యూషన్ షార్ట్ పీరియడ్లో తొలగిపోతుంది అని చెప్పి చెప్పారు. ఆయన సూచనలకు అనుకూలంగా నేను యోగా సెంటర్లో ప్రతి దినము ఖచ్చితంగా గంట గంట సేపు ఆసనాలు కావచ్చు, క్రియలు కావచ్చు, తర్వాత ఈ ప్రాణాయామం చేసుకోవడం ద్వారా చాలా తొందరగానే, అంటే దాదాపు 60 రోజులు, నెల, రెండు నెలల లోపలనే నా సమస్య పూర్తిగా తొలగిపోవడంతో పాటు రాత్రి ఎప్పుడు భోజనం చేస్తామో, ఎప్పుడు బెడ్డెక్కి నిద్రపోదామో అనేటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చినానంటే నిజంగా అసలు చాలా అద్భుతమైనటువంటి ఇది. ఈ సందర్భంగా నేను తెలియజేయనిది అంటే నంద్యాల పట్టణ ప్రజలకు అసలు చాలా ఉచితంగా మంచి ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క సేవా కేంద్రాన్ని గురూజీ గారు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క పట్టణ ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అన్ని రకాలైనటువంటి దీర్ఘకాలిక సమస్యలు కావచ్చు, మైనర్ సమస్యలు ప్రతి దాన్ని కూడా కేవలం ఉచితంగా ఈ యొక్క ఆసనాలు, క్రియలు, ప్రాణాయామం చేసుకోవడం ద్వారా పూర్తిగా తొలగిపోతాయన్న దానికి ప్రత్యేక నిదర్శనాలు చాలా రకాలుగా మేము చూసినాం. కాబట్టి యోగాకు అటెండ్ అయ్యి ఈ యొక్క అవకాశాన్ని పట్టణ ప్రజలు మరియు చుట్టుపక్కల అందరూ ఉపయోగించుకొని ఆయురారోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.